గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మన ప్రేక్షకులు కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్న కొన్ని సందేహాలకి సహేతుకమైన వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమడుగుతున్నారంటే, గద్దలు, గూడ్ల గూబలు, కాకులు ఇలాంటి పక్షులు లేదంటే ఏమైనా జంతువులు ఇంట్లోకి వచ్చేస్తే అశుభమా, ఎలా శుద్ధి చేసుకోవాలి, ఎలా సంప్రోక్షణ చేసుకోవాలి అని అడుగుతున్నారు. శ్రీమద్ భాగవతము సప్తమ స్కందము పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం ఒకసారి గమనించండి. మృగోష్ట్ర ఖర మర్గాకు సరీసృప ఖగమ పక్షికాః ఆత్మవః పుత్రవః పశ్యేత్ తైరేషాం అంతరం కియత్. ఏమిటి తాత్పర్యము? గృహస్థులు మృగములు, ఒంటెలు, గాడిదలు, కోతులు, ఎలుకలు, సరీసృపములు అంటే పాకుతూ వెళ్లే జంతువులు, పక్షులు, ఈగలు మున్నగు వాటిని తమ పుత్రులుగా భావింపవలయను. ఎవరు? గృహస్థులు. వాటికిని తన పుత్రులకును కల భేదమేమి? మన నోరులేని పసిబిడ్డల్ని అల్లారు ముద్దుగా చూసుకుంటాం. నోరులేని పశువుల్ని పక్షుల్ని కూడా గృహస్థులు వాటి బిడ్డల్లాగా భావించి అన్నము నీరు ఇచ్చి లేదా గింజలు చల్లి మేత వేసి ఆదరించాలి అని దీనికి తాత్పర్యం. ప్రతి ఒక్క ప్రాణిని, పక్షిని, చరాచర జంతువులని, చరాచర ప్రాణులన్నింటినీ కూడా గృహస్థులు తమ బిడ్డల్లాగా చూసుకోవాలి అని భాగవతం చెప్తుంది. పక్షులు సహజంగా ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి, చెట్ల మీద, పుట్ల మీద, గుట్టల మీద ఉంటాయి. అవి అసలు ఇళ్లలోకి రావు. ఎప్పుడైనా అనుకోకుండా ఏ గబ్బిలాలో లేదంటే గుడ్ల గోపలో గద్దలో గబాలు ఇంట్లో దూరాయి అనుకోండి, అవి ఏ పక్షి వల్లనో భయపడి దూరడమో పొరపాటుగా అనుకోకుండా దూరడమో జరుగుతాయి. కానీ కావాలని మనిల్లే పాయింట్ చేసి ఫోకస్ చేసి అందులో దూరతాయో చెప్పండి. వాటిని తోలేస్తే పోతుంది, అయిపోతుంది, అవే వెళ్ళిపోతాయి తలుపులు తీసి పెడితే. అవి ఏమైనా మనకి శత్రువులా, మనకి చంపడానికి వచ్చాయా, మన ఆస్తి తీసుకుపోవడానికి వచ్చాయా, మనకు అపకారం చేయడానికి వచ్చాయా? ఏదైనా ఒకటి దూరిందంటే అప్పటి నుంచి భయం, ఇంట్లో దూరింది ఏమైనా అవుతుందా అనేసి. మనం ఏమైనా అవుతుందా అని ఆలోచిస్తుంటే అవును అవుతుంది, నీళ్ళలో ఇవి కలిపి ఇల్లు తుడవాలి, అలా చల్లాలి, ఆ గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి రావాలి, ఈ దీపం పెట్టాలి, అక్కడ దక్షిణ ఇక్కడ దానాలు చేయాలి అని మొదలు పెట్టే వాళ్ళు ఇంకొందరు ఉంటారు. ఎందుకండి ఇవన్నీ అవసరమా చెప్పండి? నోరు లేనివి మనకి ఏమి హాని చేస్తాయి? మనకి ఎవరు హాని చేస్తున్నారు? సాటి మనుషులే మనకి హాని చేస్తున్నారు. దుర్మార్గులాగా రాక్షసుల్లాగా మనతో ప్రవర్తిస్తున్నారు, అవునా కాదా? నోరు లేని పక్షులు పశువులు అనుకోకుండా ఏదైనా జంతువులు ఇంట్లో దూరాయి అనుకోండి, ఏం చేస్తాయో చెప్పండి? వాటి గురించి అసలు ఆలోచన అక్కర్లేదండి. అంత అంధవిశ్వాసాల్లోకి వెళ్ళకండి. ఏదైనా వచ్చింది తోలేయండి, అయిపోతుంది. కాకపోతే ఏంటంటే గద్దలు అలాంటివి మాంసాహారం తీసుకుంటాయి. ఆ చచ్చిపోయిన కళేబరాల్ని వాటిని వాటి ఈ కాలి గోడతోటి పట్టుకుంటాయి. ఆ గోడకి క్రిమి కీటకాలు, ప్రమాదకరమైన విషపూరితమైన సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. అది గబాన మన ఇంట్లో తిరిగింది అనుకోండి, వచ్చి ఏమవుతుంది, మన నేలకు అతుక్కుంటాయి, మనం వాటి మీద తిరుగుతాము, మనకి ఏదైనా ప్రమాదం సంభవిస్తుంది. ఏమిటి? ఆరోగ్య కారణాలను దృష్టిలో పెట్టుకొని అలా అడవుల్లో తిరిగేవి, అవి ఏదైనా గబాలు ఇంట్లోకి వస్తే ఇల్లు శుభ్రం చేసుకోండి అన్నారు ఒకసారి మన పెద్దవారు. కారణం అది. అంతేగాని అవి ఏదో అశుభము, అవి రాకూడదు, ఇంట్లో దూరకూడదు. అసలు కొందరైతే ఏదైనా పక్షి ఇంట్లో దూరితే ఆరు నెలల పాటు ఇంటి తాళం పెట్టేసి వేరే అద్దింటికి పోయి ఉంటున్నారండి. అలా కూడా చేస్తున్నారు. అంతా పరమాత్ముడే నిండి నిబిడీకృతమై ఉంటే పరమాత్మ సృష్టిలో అశుభం ఏముంటుందండి? ఆవుని కూడా చంపుకొని తినే వాళ్ళ మొహాలు మనం నిద్రలేస్తే చూస్తున్నాము. అంతకంటే అశుభం ఏముందో ఆలోచించండి. కాబట్టి అతిగా ఆలోచించకండి. ఏమైనా సరే ప్రాణులు పక్షులు అనుకోకుండా మన ఇంట్లో దూరితే తోలేస్తే గబిలాలు అవన్నీ అవే బయటికి వెళ్ళిపోతాయి, అయిపోతుంది. మీకు ఏదన్నా ఇంకా భయం అనిపిస్తుంది అంటే జస్ట్ ఇల్లు శుభ్రం చేసుకోండి, సరిపోతుంది. దాని గురించి అతిగా ఆలోచన అవసరం లేదు. సరే, పాముని చంపవచ్చా? చాలా మంది అయ్యో పాపం పాముని చంపకూడదు నాగదేవత అనే సమాధానం చెప్తున్నారు ఈ సోషల్ మీడియాలో. రైతు పొలంలో పనిచేస్తూ ఉంటాడండి, పెద్ద తాచుపాము తిరుగుతూ ఉంటుంది. ఇంతప్పుడు కర్ర తీసుకొని కొట్టి చంపుతాడా లేదా చెప్పండి? చంపకపోతే దానికి అక్కడ తిరగడం అలవాటైపోయి రేపో మర్నాడో ఆ రైతునే కుట్టేస్తుంది, ఆ రైతు పోతాడు, ఆ కుటుంబం వీధిని పడుతుంది. ఏమంటారు? మనకి హాని చేయనంత వరకు ఏ ప్రాణిని చంపకూడదు. ఇది మనకి హాని చేస్తుందేమో అనే పరిస్థితి వచ్చినప్పుడు ప్రాణరక్షణ కోసం ఖచ్చితంగా చంపేయవచ్చు, అందులో ఏ పాపం లేదు. అయ్యో పాపం దేవతా దేవుడు అంటే మన ప్రాణాలు పోతాయి. పాము వచ్చి ఇళ్లలో తిరుగుతూ ఉంటే, ప్రత్యేకించి గ్రామాలు ఇల్లులు ఉంటాయి, ఆ ఇంటికి అనుకుని గేదెలు పశువులు ఉంటాయి, మేతపాములు ఉంటాయి, చెత్త కుప్పలు ఉంటాయి. అక్కడ పాములు అవి తిరగడం కనిపిస్తే వెంటనే చంపేయాలి. చంపేయలేదనుకోండి దానికి అలవాటు ఎక్కడ తిరుగుతూ ఉంటుంది, ఆ పశువులు ఎవరిని ఆడుతూ ఉంటారు, కుట్టేస్తుంది, అయిపోతుంది. తప్పేమీ లేదండి. పాము నాగదేవత ఇవన్నీ కూడా ఈ సెంటిమెంట్స్, టీవీ సీరియల్స్, ఈ నాగదేవత సినిమాలు బాగా చూసేసి లేనిపోని మెదడుకి ఎక్కించేసేసుకున్నారు. ముఖ్యంగా ఇలాంటి సెంటిమెంట్ సినిమాలు, ఇలాంటి సీరియల్స్ చూసేది మహిళలు చూసేసి సెంటిమెంటల్ గా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. పాము అంటే దేవత అని. దేవత ఏది కాదు చెప్పండి. అసలు పాము మహావిష్ణువు నారాయణుడు పాము మీదే పడుకుంటాడు. అనంత గరుడ విశ్వక్సేనాది దివ్యసూరులకి ముందు మనం నమస్కారం చేసి తిరువారాధన మొదలు పెట్టేస్తాం. అనంతుడు అంటే ఎవరంటే ఆదిశేషుడు. కానీ పాము అనుకోకుండా ఇంట్లో దూరుతూనే, ఇంటి చుట్టుపక్కల తిరుగుతుంటూనే ఇమీడియట్ గా చంపేస్తాము. నేనే చంపేస్తాను పెద్ద కర్ర తీసుకెళ్ళి. చంపైపోతే రేపో ఏమో అది మనల్ని చంపేస్తుంది. ఒకసారి ఇట్లాగే నేను ద్వారకలో ఉంటున్నప్పుడు అక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో ఆ పార్కింగ్ ప్లేస్ లో చిన్న పాము పిల్ల వచ్చేసి దూరి పడుకొని చుట్టలు చుట్టుకొని ఉంది. నేను చూసా. అక్కడ చిన్న పిల్లలు, చిన్న చిన్న రెండేళ్ల పిల్లలు, మూడేళ్ల పిల్లలు ఆడుతూ ఉంటారు గ్రౌండ్ ఫ్లోర్ లో. గబానం తొక్కేస్తారు, కస్తు నీళ్ళని గరిచేస్తుంది పిల్లల్ని. ఏమిటి పరిస్థితి? పెద్ద రాయి ఒకటి తీసుకొచ్చేసి ఆ పాముని చంపేశాను నేను. చంపకపోతే ఏ పిల్లల్లో తొక్కుతారో పిల్లల్ని చంపుతుంది, ఏం చేయాలి? అలా నేను ఇప్పటికీ చాలా సందర్భాల్లో కర్ర తీసుకొచ్చి పాముని చంపేశానండి. అహింసావాదిని, నేను దేన్ని చంపలేదండి, ఏమి చేయలేదనేసేసి ఈ నాటకాలు నీతులు చెప్పను. నేను యూట్యూబ్ ముందుకు వచ్చి చేస్తుందే చెప్తాను. కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు అలాంటి పరిస్థితుల్లో మనల్ని మన సాటి వాళ్ళని రక్షించడం కోసం మనం చంపవచ్చు. లేదంటే అవి మనల్ని కొడతాయి. తేళ్లు కనపడతాయి, చెప్పు తీసుకుని వెంటనే కొట్టి చంపేస్తామా లేదా? అలా కాదు, మన ఇంటి దగ్గర ఎవరైనా పాములు పట్టే వాళ్ళు ఉన్నారు అందుబాటులో, వెంటనే వాళ్ళ ఫోన్ చేసి ఆ పామును అప్పుడు దాకా ఏదో తలుపేసి ఆపి పెట్టేసి ఆ పాము పట్టే వాడికి ఇచ్చేస్తే వాడు తీసుకుని దూరంగా వదిలేసి వస్తాడు. అదొక పద్ధతి. ఆ పరిస్థితి లేదు, చంపక ఏం చేస్తాము, చంపకపోతే అది మళ్ళీ రేపు వస్తుంది. కాబట్టి పరిస్థితిని ఆలో ఆలోచించాలి, అంతేగాని పాపం తగులుతుందేమో ఇలాంటి ఆలోచనలు చేయకూడదు. అలాగే కుక్కల్ని ఇంట్లో పెంచితే ఏం జరుగుతుంది, ఈ విషయం చెప్పడానికి ఏ యూట్యూబరు కూడా సాహసం చేయరు. నేను సాహసం చేస్తాను, ఎందుకంటే నా పనే అది. మీకు నచ్చిన వీడియోలు చేయాలి, మీకు నచ్చినట్టు చెప్పాలి. దీనికి కాదండి నేను ఛానల్ స్టార్ట్ చేసింది. ఉన్న ఫ్యాక్ట్స్ చెప్తాను, మీకు కరెక్ట్ అనిపిస్తే తీసుకోండి, లేదంటే మానేయండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్లుగా మార్చి చెప్పడం కోసం స్టార్ట్ చేయలేదండి, అవగాహన కలిగించడం కోసం స్టార్ట్ చేసిన ఛానల్ ఇది. ఏదైనా సరే మంచి చెడు సహేతుకంగా తెలుసుకోగలిగితే మరి జ్ఞానం కలుగుతుంది, రెండు అడుగులు జ్ఞాన సాధనలో ముందుకేయగలుగుతాం. అలా కాకుండా మాకు నచ్చింది మేము చేస్తున్నాము, ఈరోజు ఎవరో వచ్చేసి శాస్త్ర విరుద్ధం అంటున్నారు, అది మాకు కోపం వచ్చింది కాబట్టి అలా అనేవాళ్ళు మంచోడు కాదు. ఇలా మాట్లాడుతున్నారంటే కేవలం అది అవివేకము, అజ్ఞానము అని అర్థం. మీకు నచ్చింది మొత్తము శాస్త్రాల్లో రాయరండి. శాస్త్రంలో ఉన్నది మనం పాటించగలిగినంత, మన వీలైనంత పాటించడానికి ప్రయత్నం చేస్తే మనం బాగుపడతాం అంతే. కుక్కల్ని కానివ్వండి, పిల్లుల్ని, ఉడతల్ని, వీటి వేటిని కూడా ఇంట్లో బంధించి పెంచకూడదు. హాయిగా ప్రశాంతంగా వీధిలో తిరగదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి గొలుసు కట్టేసి, ఏవో సూపర్ బజార్లో ప్యాకెట్లు కొనుక్కొచ్చి ఆ కుక్క ఫుడ్ అంట అరగని ఫుడ్లన్నీ పెట్టేసి వాటి పొద్దున సాయంత్రము ఆ మూత్ర మల విసర్జనకి ఒక్కసారి అలా వీధి మొహం చూపించి ఆ తర్వాత మళ్ళా తీసుకొచ్చి అపార్ట్మెంట్లో ఫ్లాట్లో తలుపులేసి బంధించి పెట్టి ఆ కుక్క జీవితం మహా అయితే ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది. దాని బతుకు నాశనం చేసే హక్కు ఎవరు ఇచ్చారు? మీరేమంటారు? మేము దానికి షాంపూలు పెట్టి స్నానం చేపిస్తున్నాము, గోల్డ్ తీస్తున్నాము, బొచ్చు కత్తిరిస్తున్నాము, మంచి ఫుడ్ పెడుతున్నాము, మాంసం ముక్కలు పెడుతున్నాము, పాలు పోస్తున్నాము, పేరు పెట్టాము, నాకిచ్చుకుంటాము, ప్రేమిస్తున్నాము అంటారు. దానికి ఏం కావాలి? స్వేచ్ఛ కావాలి. దాన్ని హరించి మీరు బంగారు పంజరాల్లో పెట్టి ఇది జీవితం అంటే అది కుదరదు. కుక్కల్ని, పిల్లుల్ని, అవేమిటి ఆ యాక్వేరియంలో చేపల్ని ఇలా పెట్టి మన సరదా కోసం ఇంకొక ప్రాణిని బంధించడం మహాపాపము. చిలకల్ని పంజరాల్లో పెట్టడం, రకరకాల బర్డ్స్ని పంజరాల్లో పెట్టడము, ఇవన్నీ ఇంట్లో చేయకూడదండి. ప్రతి ప్రాణికి ఈ భూమి మీద స్వేచ్ఛగా బ్రతికే హక్కు ఉంది. బ్రతకమనే పరమాత్ముడు పంపిస్తున్నాడు. మనం బంధిస్తాం. మనల్ని ఎవరైనా కాసేపు బంధించి ఒక రూమ్లో పెట్టేస్తూ ఉంటాం. మనము పుట్టినప్పుడు ఆ కుక్కల్ని, పిల్లుల్ని పిల్ల పిల్లలుగా ఉన్నప్పుడు పట్టుకొచ్చేసి మా దగ్గరే పడి ఉండాలి, బెల్ట్ కట్టేసుకోనంటే ఎలా పడి ఉంటాయండి? దానికి ఎప్పుడు కామం కలుగుతుందో అది కూడా మీరే కనపట్టి మళ్ళీ ఆడకుక్క దగ్గర తీసుకెళ్ళాలి. అంటే అది దాని ఇష్టం వచ్చిన దాంతో ప్రశాంతంగా ఆ కాపురం కూడా చేసుకోవడానికి లేదా? మరలా అది మగ కుక్క అయ్యి ఉండాలి, కాపురం చేయకూడదు, ఆడకుక్క అవ్వకూడదు, దానికి పిల్లలు పట్టుకుని ఇంజక్షన్ లేపిస్తారు. ఏంటి రోత పనులు అసలు? అసహ్యం అనిపించడం లేదా? ఒక ప్రాణి జీవితాన్ని దాని ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి లేకుండా దాని స్వేచ్ఛని, దాని స్వాతంత్రాన్ని, దాని కామాన్ని కూడా చివరికి హరించే హక్కు ఎవరిచ్చారండి? ఆడకుక్క పిల్లల్ని తీసుకొచ్చి పెంచడం, దానికి పిల్లలు పుట్టకుండా ఇంజక్షన్ వేయించడం, మగ కుక్కను తీసుకొచ్చి పెంచడం, దానికి ఏదో ఇంజక్షన్ వేయించడం. పిల్లుల్ని కూడా అంతే, చాలా తప్పండి. ఇలాగ ప్రాణులు ఇంట్లో పెట్టి అవి ఇంట్లో తిరుగుతూ ఉంటే దేవతలు అక్కడ హవిష్యాన్నము స్వీకరించరు, మీరు పెట్టే నివేదనలు స్వీకరించరు, అసలు పూజనే స్వీకరించరు. స్పష్టంగా శాస్త్రాల్లో ఈ విషయం ఉంది. ఇంట్లో కుక్కలు, పిల్లులు, ఏ ఇతర ప్రాణులు కూడా ఇటు అటు అటు ఇటు తిరగకూడదు. వాటి బొచ్చు వెంట్రుకలు ఏమైతే ఉంటాయో అవి ఇంట్లో పడితే అశుభం. మీరేమంటారు? బాబు మేము చాలా నుండి కుక్కల్ని వాటిని పెంచుతున్నామండి, మాకేం కాలేదు అంటారేమో. చాలా మంది కుటుంబాల్లో చూశాను, ఈ కుక్కల్ని పెంచే వాళ్ళ కుటుంబాల్లో గొడవలు, విడాకులు. ఈ మధ్య ఒక హీరో హీరోయిన్ చూశారు కదా, ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకొని ఆ హచ్ కుక్కను ఎత్తుకొని ఎప్పుడు కుక్కతోటే ఫోటోలు కుక్కతోటే తిరగడం అయిపోయింది. రెండేళ్లు తిరిగారు, ఎవరి వాళ్ళు విడాకులైంది. ఆయనకొక కుక్క, ఈమెకొక కుక్క, కుక్కలు మిగిలిన చివరికి. ఏ ప్రాణులైనా సరే ఇంట్లో బంధించి మీ ఆనందం కోసం పెంచుకొని వాటి స్వేచ్ఛని సుఖాన్ని హరిస్తే భగవంతుడు ఒప్పుకోడు. దేవతలు ఆ ఇంట్లో ఆనందంగా ఉండరు, నివాసం ఉండరు, మన పూజలు నైవేద్యాలు గ్రహించరు. భౌతికమైన సిరి సంపదలు కనిపించవచ్చు కానీ మనశ్శాంతి ఆత్మశాంతి దూరమైపోతుంది, గుర్తుంచుకోండి. కుక్కలకి బయట ఆహారం పెట్టండి, బయట ఏర్పాటు చేయండి. పక్షులకి బయట గింజలు చల్లండి, ఉడతలు ఎన్నో ఉంటాయి, చక్కగా బయట గింజలు చేయండి, చల్లండి. ఏమైనా కాకి కాస్త నాలుగు ముద్దలు అన్నం గోడ మీద వేయండి, అది పద్ధతి. మరి ఆవుల్ని గేదెల్ని కట్టేసుకొని పెంచుకుంటున్నారు కదా అనుకోవచ్చు. అవి మొదటి నుండి కూడా మనుషుల ప్రగతికి ఉపయోగపడేవి. ఎద్దులు ఉంటాయి, ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి. అవి మనకి ఆర్థికంగాను ఆహారానికి, మనకి వ్యవసాయం చేసి పెట్టడానికి మనం వాటిని మచ్చిక చేసి మంచి మేలు రకం మేతేసి ఉలవలు గుగ్గిళ్ళు ఇవన్నీ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టి వాటిని కూడా ఇంట్లో పెట్టము. రోజంతా కూడా స్వేచ్ఛగా అది పొలాల్లో మేస్తుంది. సాయంత్రం కాసేపు కట్టేసి పాలు పిండుతాం. దాని దూడను నాకుతూ అది హాయిగా స్వేచ్ఛగా బయట అవుట్ ప్లేస్ లోనే ఉంటుంది, ఇంట్లో ఉండదు కదా మూల. గ్రామాల్లో ఈ పశువులు, ఆవులు, దూడలు, ఎద్దులు, గేదెలు ఇవన్నీ ఉంటాయి. వాటికి స్వేచ్ఛ ఉంటుంది. అవి పొలాలకు వెళ్తాయి, మేస్తాయి, మందలో కలిసి తిరుగుతాయి, చెరువులో పడి ఆ స్నానం అది చేస్తాయి, మునుగుతాయి. తర్వాత యజమాని ఇంటికి తొలగొచ్చుకుంటాడు. ఆ బయట కొట్టంలో ఎక్కడో పశువుల శాలలో కట్టేస్తాడు, పాలు పితుక్కుంటాడు, అవి కూడా మేతేస్తాడు, తిని నిద్రపోతాయి. వాటి స్వేచ్ఛకేం ఆటంకం కలగడం లేదు. కుక్కల్ని పిల్లుల్ని తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటలు సిటీస్లో అపార్ట్మెంట్స్ తలుపులు వేసి లోపల పడేస్తుంటే ఎక్కడ తిరగాల్సింది ఎక్కడ తిరుగుతున్నాయి? మన బతుకులు ఎలాగో నాశనం అయిపోయినాయి. ఆ పశువులు పక్షులు ప్రశాంతంగా బతకాల్సిన వాడి బతుకులు కూడా నాశనం చేసేస్తాం మనము. చాలా తప్పండి. ఏ ప్రాణి స్వేచ్ఛని, స్వాతంత్ర్యాన్ని, సుఖాన్ని అపహరించే హక్కు మనకి లేదు. పక్షుల్ని పంజరాల్లో మనం అలా బంధించకూడదు. యాక్వేరియంలో చేపలను పెట్టేసి జనమంతా అద్దాల పెట్టెలో పెట్టి మనం చూసుకుంటూ ఉండకూడదు. వాటిని తీసుకెళ్లి చెరువులోని సముద్రంలో వేస్తే పెద్ద చేపలు మింగుతాయి కదా అంటారే, అది వాటికి సహజం. పెద్ద చేప చిన్న చేపను మింగేస్తుంది, దాని చేప పిల్లల్ని చేప మింగేస్తుంది. అది ఆ జాతి లక్షణం. మనం అన్నిటో తలదూర్చి తీర్పులు చెప్పకూడదు. ప్రతిదీ చక్కగా కూలంకషంగా తెలుసుకొని చేయాలండి. అలా తెలుసుకొని చేసే పని నుండి జ్ఞానం కలుగుతుంది, మనకు ఒక అనుభవం అనేది కలుగుతుంది. ఇష్టానుసారము ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే చేయడానికి చేస్తాం కానీ దానివల్ల సుఖము, సంతోషము, మనశ్శాంతి ఏమీ ఉండవు. గుర్తుంచుకోవాలి. ఎవరిని విమర్శించడం కోసం కాదు, అర్థం చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.